అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వర్షాకాలం ప్రారంభం అవడంతో ప్రతి చోట కూడా రోడ్లన్నీ కూడా జలమయమైపోతున్నాయి. మరి ఈ ప్రత్యేకించి ఇంద్రకీలాద్రిపై వర్షం పడిందంటే చాలు ఘాట్ రోడ్ అయితే క్లోజ్ చేస్తూ ఉంటారు. సో చిన్న వర్షానికి కూడా పైనున్న కొండ చర్యలు ఎక్కడ విరిగిపడతాయోనని చెప్పి కూడా ఘాట్ రోడ్ని అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు కూడా ఉదయం నుంచి కూడా కురుస్తున్న భారీ వర్షాలకి, అలాగే నిన్న మొన్న కూడా కురిసిన భారీ వర్షాల కారణంగా గత 2-3 రోజులుగా కూడా ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. కేవలం వర్షం తగ్గితేనే మాత్రమే ప్రత్యేకించి గేట్లు ఓపెన్ చేసి ఓన్లీ 2 వీలర్స్ని అలాగే పాదచారులను మాత్రమే పైకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే శ్రావణ మాసం ఆరంభమైంది. మరి శ్రావణ మాసం ఆరంభమవడంతో ఇంద్రకీలాద్రికి భక్తులు కూడా పోటెత్తుతున్నారు. ఈ రోజు నుంచి కూడా శుక్రవారం కావడంతో మరింత మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రాంతాల నుండి అలాగే వేరే వేరే ప్లేసుల నుండి కూడా ఇంద్రకీలాద్రికి భక్తులు తరలి వస్తూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకించి ఇంద్రకీలాద్రిపై రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రద్దీకి సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాము, ఇప్పుడిప్పుడే 2 వీలర్స్ ని మాత్రమే వదిలారు. అలాగే ఉదయం నుంచి కూడా ఘాట్ రోడ్ అనేది కంప్లీట్లీ క్లోజ్ చేస్తుంది. ఎవరైనా వచ్చినా కానీ కేవలం లిఫ్ట్ మార్గం ద్వారానే పైకి వెళ్ళాలని కూడా ఆలయ ఈవో చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తీసుకున్న ఈ చర్యలు ఏమిటంటే, ఇప్పుడు ప్రజెంట్ మనం ఆల్రెడీ చూస్తున్నాము, నో ఎంట్రీ బోర్డు కూడా పెట్టడం జరిగింది. అలాగే భారీ వర్షాల కారణంగా ఘాట్ రోడ్డు క్లోజ్ చేయడం జరిగిందని కూడా ఎక్కడికక్కడ బ్యానర్లు కూడా వేసి వాళ్ళు పెట్టడం జరిగింది. కంప్లీట్లీ క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాము, అనేక భారీ వర్షాల కారణంగా పైనున్న కొండ చర్యలు ఒక్కొక్కటిగా కింద పడుతూ ఘాట్ రోడ్డు మీద పడడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడం వల్ల ప్రమాదం అనేది తప్పింది. కానీ ఇప్పుడు మనం ఘాట్ రోడ్డు ఒకవేళ క్లోజ్ చేసి ఉంటే నడిచి వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది, అలాగే కార్లలో వెళ్ళే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది, ఆస్తి నష్టం కూడా జరుగుతుంది, అలాగే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి ఆలయంలో ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ పునరావృతం కాకూడదని ఘాట్ రోడ్డు కంప్లీట్లీ క్లోజ్ చేయడం జరుగుతుంది. చిన్న వర్షం పడినా కొండ చర్యలు విరిగి పడుతూనే ఉంటాయి. మరి దానికి అనుబంధంగా ప్రజెంట్ ఘాట్ రోడ్డు అయితే క్లోజ్ చేశారు. వర్షం కొంచెం తగ్గితే ఓన్లీ 2 వీలర్స్ మాత్రమే పైకి అనుమతిస్తున్నారు. ఒకవేళ పూర్తిగా కంప్లీట్ వర్షాలు తగ్గితే గనక అందరినీ కూడా పైకి అలౌ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఘాట్ రోడ్ చూసుకోవచ్చు, ఓన్లీ 2 వీలర్స్ మాత్రమే వెళ్తున్నారు. ఈ రోజు నుంచి కూడా రద్దీ ఎక్కువయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే శుక్రవారం కావడంతో శుక్రవారం అనేక మంది వస్తూ ఉంటారు, భక్తుల రద్దీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి శ్రావణ శుక్రవారం ఆరంభమైంది కాబట్టి, అలాగే వరలక్ష్మి వ్రతాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి, ఆల్రెడీ ఆషాఢ మాసం సారే కూడా కంప్లీట్లీ క్లోజ్ అయింది కాబట్టి ఇంకా పెరుగుతూనే ఉంటుంది అమ్మవారి గుడికి అనేది రద్దీ అనేది. సో వర్షాలు కూడా ఇంచుమించు ప్రకాశం బ్యారేజీ కూడా వరద అనేది పోటెత్తుతూ ఉంది. ప్రకాశం బ్యారేజ్ కూడా ఈ రోజు కూడా 20,000 క్యూసెక్కుల నీటిని అయితే విడుదల చేస్తున్నారు. మరి పైనుంచి ఎగువ ప్రాంతాల నుండి కురిసే వర్షాలకి కంప్లీట్లీ ప్రకాశం బ్యారేజ్ లో కూడా నీటి ఎద్దడి అనేది ఎక్కువగా పెరుగుతూనే వస్తుంది. పైనుంచి జలాశయాలు కూడా నిండుకుండలా నిండుకుంటున్నాయి. మరి దీనికి సంబంధించి కూడా ప్రకాశం బ్యారేజ్ నుండి కూడా వరద నీటిని అయితే ఇప్పటికే విడుదల చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి దుర్గ గుడికి సంబంధించి కూడా అలాగే ఘాట్ రోడ్ ని క్లోజ్ చేయడం, ఎక్కడికక్కడ నీళ్లు నిలవకుండా ఉండే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే భక్తులు ఎక్కువగా వచ్చి జారి పడిపోతుంటారు కాబట్టి ఎక్కడికక్కడ నీటిని కూడా నీటి నిలవ లేకుండా ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. శ్రావణ శుక్రవారాలు ఆరంభమయ్యాయి కాబట్టి మహిళలు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. సో వర్షాల కారణంగా ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఆలయ అధికారులు కూడా ప్రత్యేకించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ వర్షాన్ని అంటే వర్షం వాళ్ళు తడవకుండా షెల్టర్లు వేస్తున్నారు. ప్రత్యేకించి అనేక నిర్ణయాలతో ఆలయ అధికారులు అయితే ముందుకు వెళ్తున్నారు. ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా కూడా, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా వాళ్ళు ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్న పరిస్థితి అయితే ఆలయ అధికారులు అయితే చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి నెలకొంది. పాదాచారులు అలాగే బైక్ మీద వెళ్లే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా పైనుంచి వచ్చే ఆలయ అధికారులు ఇప్పటికే మైక్ లో అనౌన్స్ చేస్తూ వెళ్తున్నారు. ఎందుకంటే ఘాట్ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొంచెం జారి పడిపోతూ ఉంటారు. అది పైనున్న ఘాట్ రోడ్డు కాబట్టి కొండకి అట్లా మలుపులు తిరుగుతూ వెళ్ళాలి కాబట్టి అక్కడ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలని కూడా ఆలయ అధికారులు మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. సో ప్రత్యేకించి వర్షాల కారణంగా ఎక్కడికక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. కంప్లీట్ గా నో ఎంట్రీ బోర్డులు పెడుతున్నారు. అలాగే భారీ వర్షాల కారణంగా ఘాట్ రోడ్డు మూసివేయడం జరుగుతుందని కూడా ముందుగానే అనౌన్స్ చేస్తున్నారు. సో భక్తులు ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతున్న పరిస్థితి నెలకొంది కాబట్టి ఇక్కడి నుంచే వాళ్ళని పంపించే పరిస్థితి నెలకొంది. మధ్యలో దాకా వాళ్ళని పంపించకుండా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. సో ఏర్పాట్లు అయితే జాగ్రత్తగా తీసుకుంటున్నామని ఆలయ అధికారులు కూడా వెల్లడిస్తున్నారు. ఇది కంప్లీట్ గా భారీ వర్షాల కారణంగా ఘాట్ రోడ్ అయితే మూసివేసిన పరిస్థితి ఇంద్రకీలాద్రిపై. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, Vijayawada, Mega9tv నుండి.